Welcome to Rani Gumagumalu. ఇవాళ మీకు బ్రెడ్తో ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ఎలా చేసుకోవాలో స్వీట్ చూపిస్తున్నాను ఈజీగా. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయొద్దు. ఇదే మొదటిసారి అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బ్రెడ్ కో బ్రెడ్తో చేసే ఈ స్వీట్ కోసము కావాల్సిన పదార్థాలు, నేను ఒక ఆరు బ్రెడ్ స్లైసులు తీసుకున్నాను. నేను వీట్ బ్రెడ్ తీసుకుంటున్నాను, మీ ఇష్టం అండి, మిల్క్ బ్రెడ్ కానీ వీట్ బ్రెడ్ కానీ తీసుకోవచ్చు. నేను దీనికోసం ఆరు స్లైసులు తీసుకున్నాను. జీడిపప్పు, పాలు, పిస్తాపప్పు, పంచదార నాలుగు స్పూన్లండి మనకు కావాల్సిన మెజర్మెంట్స్కి, బాదం పప్పు, కస్టర్డ్ పౌడర్ అండి, కొన్ని యాలకులండి. దానికోసము ముందుగా మనం దీంతో కొలత తీసుకుంటున్నాము. ఈ మెజర్తో రెండు కప్పులు పాలు, చిక్కటి పాలండి, వెన్న తీయని పాలు రెండు కప్స్ తీసుకుంటున్నాను, టూ కప్స్. ఇది వెన్న తీయని పాలు అయితే కొంచెం టేస్ట్గా ఉంటాయి, అందుకని తీసుకున్నాను. ఇవి ముందుగా పొయ్యి మీద పెట్టుకుందాము. మనం తీసుకున్న బ్రెడ్ స్లైస్ని ఈ విధంగా కట్ చేసుకోవాలండి. నాలుగు పీసెస్గా చేసుకుంటున్నాను. మీ ఇష్టం అండి, మీకు ఏ విధంగా ఇష్టమైతే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చు. నేనైతే ఈ ఈ షేప్లో కట్ చేసుకుంటున్నాను అన్నీ ఈ విధంగా. ఇవి నాలుగు ముక్కలుగా ఇట్లా అన్నీ చేసేసుకోవాలండి. చేసుకొని స్టవ్ మీద ఏ విధంగా వేపుకోవాలో నేను చూపిస్తాను. స్టవ్ మీద ఒక మనం వెడల్పాటి గిన్నె తీసుకొని దాంట్లో ఈ బ్రెడ్ వేపడానికి, ఫ్రై చేయడానికి ఆయిల్ తీసుకుందామండి, టూ స్పూన్స్. ఇది వాసన లేని ఆయిల్ తీసుకోవాలా, ఫ్లేవర్ లేని, ఎందుకంటే వేరుశనగ నూనె, నువ్వుల నూనె అట్లాంటివి వాసన వస్తుంది. అప్పుడు ఆ స్వీట్ కూడా అదే వాసన పట్టుకుంటుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు ఆ ఫ్లేవర్స్ కానీ తీసుకుందాము. దీంట్లోనే మనకి ఇష్టమైతే నెయ్యి కూడా వేసుకుంటే ఇంకా టేస్ట్గా ఉంటుంది. నేను ఒక స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాను.
ఆయిల్ వేడయ్యాక కొంచెం టూ స్పూన్స్ గీ కూడా వేసుకున్నానండి, ఎందుకంటే టేస్ట్ కోసము. ఈ విధంగా ఒక్కొక్కటి వేసుకోవాలి. రెండు వైపులుగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేటట్టు కాల్చి ఫ్రై చేసుకోవాలి. తక్కువ మంటే పెట్టుకోవాలండి, బ్రెడ్ తొందరగా వేగిపోతుంది ఆయిల్లో. అన్నీ గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చినాయండి. వీటిని అన్నిటిని ఈ విధంగా తీసుకోవాలి. ఈ కలర్ వచ్చాక నిదానంగా కొద్ది కొద్దిగా వేపుకోవాలి. నెయ్యి తగ్గితే మళ్ళీ ఒకసారి కొంచెం వేసుకుంటూ చేసుకోవాలి, ఆయిల్ తగ్గితే. బ్రెడ్ స్లైస్లన్నీ ఈ గోల్డెన్ కలర్లో వచ్చేటట్టు ఫ్రై చేసుకున్నామండి. తర్వాత స్టవ్ మీద పాలు కాగినాయి. ఈ కస్టర్డ్ పౌడర్ ఏ విధంగా కలుపుకోవాలో మీకు ఒకసారి చూపిస్తాను. ఒక ఫోర్ ఫైవ్ స్పూన్స్ మిల్క్ తీసుకున్నానండి. ఆ పాలల్లోనే రెండు custard powder spoons, two spoons powder వేసుకుంటున్నాను. ఇది ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలండి. పాలల్లో బాగా మిక్స్ అయిపోవాలి కస్టర్డ్ పౌడరు. దీన్ని ఈ విధంగా కాసేపు కలుపుకుంటూ ఉంటే దీంట్లో మనకి కలిసిపోతుంది, పాలల్లో మిక్స్ అయిపోతుంది. ఉండలు ఉండకూడదు, బాగా కలిపేసుకోవాలి పౌడర్ అంతా. టూ స్పూన్స్ తీసుకున్నాను. మనం తీసుకున్న టూ పాలు టూ కప్స్ పాలల్లోకి ఈ పౌడర్ తీసుకున్నాను. Two spoon custard powder, four spoons పంచదార అండి. అప్పుడు స్వీట్ కరెక్ట్గా సరిపోద్ది. మీరు కొంచెం ఎక్కువ స్వీట్ తింటే ఇంకొక spoon, one and half spoon ఎక్కువ తీసుకోండి షుగరు. ఒక దాంట్లో పాలు తీసుకున్నాం కదా, ఆ పాలల్లో మనం తీసుకున్న పంచదార ఒక ఫోర్ స్పూన్స్ అండి, స్వీట్ని బట్టి. అయితే మనం తీసుకున్న ఒక ముప్పావు కప్పు షుగర్. ఈ షుగరు కరిగేదాకా ఇట్లా కలుపుకుంటూ ఉండాలి.
వేసుకున్నాక మనం ఒక కొన్ని యాలకులు తీసుకొని ఈ విధంగా దంచుకొని వేసుకోవాలి, నలగ కొట్టుకొని. ఈ ప పంచదార కూడా కరిగిందండి చిక్కటి పాలల్లో. మీగడ కట్టుకోకుండా తిప్పుకోవాలి, లేకపోతే ఆ మీగడంతా వాటికి అతుక్కుంటుందండి బ్రెడ్కి. పాలు కూడా బాగా కాగిపోయినాయి. దీంట్లో మనం ముందుగా కలుపుకున్న ఈ కస్టర్డ్ పౌడరు ఉండలు చుట్టుకోకుండా మొత్తం కలుపుకొని ఈ విధంగా దీంట్లో పోసేసుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి చిక్కబడేదాకా. ఇది ఒక ఐదు పది నిమిషాల్లో చిక్కబడిపోతుంది. తక్కువ మంట మీద తిప్పుకోవాలి, లేకపోతే పొంగిపోతాయి పాలు. ఉండాలి. ఇట్లా అంచులమ్మటి ఇట్లా కలుపుకుంటూ తిప్పాలండి. అంచులమ్మటి గట్టిపడిపోతూ ఉంటుంది. అంచులమ్మటి కలుపుకుంటూ తిప్పుకుంటూ ఉండాలి. చూసారా, కొంచెం చిక్కబడిపోయింది పాలు. ఇందాక పాలు కొంచెం పలసగా అనిపించినాయి, కస్టర్డ్ పౌడర్ వేస్తే చిక్కబడిపోయింది. ఈ విధంగా ఈ చిక్కదనం చాలండి. ఆరిపోయాక ఇంకా చిక్కదనం అవుతుంది. ఆపేసాను స్టవ్. ఈ విధంగా ఆపేసుకున్నాక దీంట్లో మనం తీసుకున్న పిస్తా పప్పులు, జీడిపప్పులు, బాదం పప్పులు కలుపుకోవాలి. ఇవి వేసుకొని మళ్ళీ ఒకసారి తిప్పుకోవాలి. ఇవి తింటుంటే ఈ పప్పులు తగులుతూ ఉంటాయండి, బాగుంటుంది. అందరు పెద్దోళ్ళు చిన్నోళ్ళు ఇష్టంగా తింటారు. ఈ మిశ్రమాన్ని అంతా ఒక గిన్నెలో తీసేసుకొని ఈ విధంగా బ్రెడ్ ముక్కలు వేసేసుకోవాలి. మొత్తం అయిపోయాక ఒక గిన్నెలో తీసుకున్నాక మొత్తం డ్రై ఫ్రూట్స్ తోటి ఈ విధంగా గార్నిష్ చేసుకుందాము. పిస్తా పప్పులు, జీడిపప్పులు, బాదం పప్పులతోటి. మా ఛానల్ మొదటిసారి చేస్తే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. షేర్ చేయడము మర్చిపోకండి. అందరు చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేండి. ఇట్లా కొన్ని గులాబీ రేకులతోటి చేసుకుంటే చాలా బాగుంటుంది. ఆ ఫ్లేవర్ కూడా రోజ్ ఫ్లేవర్ తోటి.
ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకొని కానీ లేదా ఏ విధంగా కానీ తింటే వేడివేడిగా కానీ తింటే బాగుంటుంది. ఇది సమ్మర్లో బాగా చల్లదనం చేసుకొని దీంతో ఐస్ క్రీమ్ కూడా వేసుకొని తింటే ఇంకా బాగుంటుందండి. ఈ విధంగా ఇష్టంగా తింటారు పిల్లలు.